కాదు, ఆయన విడిచిపెట్టేవాడు అంతకంటే కానే కాదు. ఆయన సమస్తమును బాగు చేయగలిగిన దేవుడు, సమస్తమును మనకు అనుకూలంగా మార్చగలిగినటువంటి ఆ గొప్ప దేవునటువంటి కార్యములను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. సమయం చూడబోతే ఇంకా సేపట్లో ఇంటికి పోదాం అనుకునే సమయం, కానీ సమయానుకూలంగానే కొద్ది మాటలు జ్ఞాపకం చేసుకుందాం. రెండవ సమూయేలు గ్రంథం, సమూయేలు రెండవ గ్రంథం 22వ అధ్యాయం 33వ వచనం. దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు, ఆయన తన మార్గమునందు యథార్థవంతులను నడిపించును. చాలండి. కీర్తనకారుడైనటువంటి దావీదు తన జీవితంలో చాలా ఆటుపోట్ల గుండా ప్రయాణం చేసినటువంటి వాడై ఉన్నాడు. బాల్యంలో కొంతకాలం మాత్రమే అతడు చక్కగా జీవించగలిగాడు, ఆనందించగలిగాడు. మనందరికీ తెలిసినటువంటి సత్యమే, దావీదు జీవితంలో బాల్య దశలో ఉండగానే తండ్రి పిలిచాడు. తండ్రి తన అన్నల దగ్గరికి చూసి రమ్మని పంపించాడు. పోయినోడు కాముగా ఉండకుండా అక్కడున్నటువంటి బలవంతుడైనటువంటి గొల్యాతుతో పెట్టుకోవాలని, గొల్యాతుకు ఎదురుగా నిలవబడాలనేటువంటి ఆలోచన కలిగిన వాడై తన అన్నలందరూ కూడా వెనకడుగు వేసిన సమయంలో కూడా, రాజైనటువంటి సౌలు కూడా వెనకడుగు వేసినటువంటి సమయంలో కూడా దావీదు చిన్న వయసులోనే గొప్ప ధైర్యశాలిగా కనబడుతూ, నేను చిన్నప్పుడే ఎలుకబంటిని చంపాను నా గొర్రెల మీదకి వచ్చినప్పుడు, సింహాన్ని చంపాను నా గొర్రెల మీదకి వచ్చినప్పుడు, నా పక్షాన దేవుడు ఉన్నాడు కనుక ఏది ఎలాంటిదైనప్పటికీ నా ఎదురుగా ఉన్నటువంటి పరిస్థితులకు నేను భయపడేవాడిని కాను అన్నటువంటి ఆలోచన కలిగిన వాడై చిన్న వయసులోనే ధైర్యంగా నిలబడి గొల్యాతు ఎదురుగా నిలవబడ్డానికి ఇష్టపడితే సౌలు అవకాశం ఇచ్చాడు గొల్యాతును చంపడానికి. సరే చూద్దాంలే అన్నట్టుగా చూస్తున్నాడు సౌలు. దావీదు మాత్రం ఆ ధైర్యాన్ని విడిచిపెట్టక దేవుని పక్షాన నిలబడిన వాడై, దేవుని మీద ఆధారపడిన వాడై ఒక చిన్న రాయితోటి గొల్యాతు మీదకి ఎదురుగా నిలబడి మాట్లాడుతున్న మాట, నా పక్షమున నా దేవుని సహాయముతో నేను వస్తా ఉన్నాను, నిన్ను పడగొట్టి నిన్ను కాకులకి గ్రద్దలకి నేను నిన్ను వేస్తానని చెప్పని అంటుంటే నవ్వుకున్నటువంటి గొల్యాతు చూస్తున్నాడు. ఎంతటి వాడు, ఏం చేస్తాడు, వయసుకు సరిపోయిన వాడు కాదు, బలానికి సరిపోయిన వాడు కాదు, ఎత్తుకు సరిపోయిన వాడు కాదు, అలాగే నా దేహానికి సరిపోయినటువంటి వాడు కానే కాదు. కాబట్టి ఏం చేస్తాడు చూద్దాం అనుకున్నటువంటి గొల్యాతును ఒక్కరాయితో మట్టి కరిపించి తన యొక్క మరణానికి కారణమయ్యినటువంటి దావీదట అనేక సార్లు ధైర్యంగా నిలబడినటువంటి దావీదు జీవితంలో కూడా కొన్ని శ్రమలు ఎదురయ్యాయి.
గొల్యాతునే ఎదుర్కొన్నటువంటి దావీదు, సింహాన్నే ఎదుర్కొన్నటువంటి దావీదు, ఎలుకబంటినే ఎదుర్కొన్నటువంటి దావీదు తన జీవితంలో వెనువెంటనే వచ్చినటువంటి పరిస్థితి ప్రతికూలంగా మారిపోయింది. ఏమిటంటే ధైర్యాన్నిచ్చి గొల్యాతుతో యుద్ధం చేయమని ప్రోత్సహించినటువంటి సౌలే, అరే చనిపోయినటువంటి గొల్యాతును చూసి దావీదుకు భయపడి దావీదును ఘనపరచాల్సినటువంటి సౌలు ఇప్పుడు ఏమంటున్నాడు తెలుసా? దావీదు ఎక్కడ ఘనత పొంది అనేకుల మధ్యలో అతడు పేరు పొందుతాడేమో అన్నటువంటి భయంతోటి దావీదుకేమో 10,000 కొలది స్తోత్రాలు, సౌలుకేమో వేల కొలది స్తోత్రాలు అని చెప్పనని స్త్రీలందరూ కూడా పాటలు పాడుకుంటూ వెళ్తున్నారట దారి వెంట. గొల్యాతును చంపినప్పుడు చిన్నవాడైన దావీదు గొల్యాతును చంపడం ఒక ఎత్తు అయితే, ఈ స్త్రీలు కాముగా ఉండకుండా చూసినటువంటి వారందరూ కూడా సౌలు చేయలేని పనిని దావీదు చేశాడు కాబట్టి దావీదుకి 10,000 కొలది స్తోత్రాలు అని పలికారు. సౌలుకేమో వేల కొలది స్తోత్రాలు అన్నారు. తారతమ్యం కనపడింది, వ్యత్యాసం కనపడింది. మొహం చిన్నపుచ్చుకున్నటువంటి సౌలేమో కోపోద్రేకుడై అనిందేమో స్త్రీలు. కోపం ఎవరి మీద చూపించాలి? స్త్రీల మీద చూపించాలి. ఇప్పుడు కోపం ఎవరి మీద చూపిస్తున్నాడు తెలుసా? వారిని ఏమనలేక చిన్నవాడైనటువంటి దావీదు మీద విషపు చూపు నిలిపాడట. విషపు చూపు నిలిపాడు. నాటి నుంచి గొల్యాతును చంపడం సౌలుకు మేలే. మేలు పొందినటువంటి సౌలట మేలు అనుగ్రహించినటువంటి దావీదు మీద విషపు చూపు నిలిపాడట. ఈ కారణాన్ని బట్టి గొల్యాతును చంపినటువంటి దావీదు తన బలాన్ని ఉపయోగించుకొని సౌలు మీద వ్యతిరేకంగా నిలబడచ్చు. కానీ సౌలును అభిషేకించింది ఎవరు? సౌలు తన తండ్రి గాడిదలు తప్పిపోయినాయి అని చెప్పనని తోలుకొని రమ్మని చెప్పని సౌలును పంపితే సమూయేలు ప్రవక్త సౌలును అభిషేకించాడు. అభిషేకించబడినటువంటి సౌలు రాజుగా ఉన్నాడు. దేవుని అభిషేకాన్ని పొందుకున్నటువంటి సౌలు రాజుగా ఉండి ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు ప్రతీకారం తీర్చుకోవాల్సింది పని నాది కాదని అనుకుని దావీదు చేసిన పని ఏంటో తెలుసా? సౌలుకు ఎదురుగా నిలబడకుండా సౌలు నుండి తప్పించుకుని అడవుల్లోకి పారిపోయాడట. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. అంటే దావీదు ఎంత ఎంత జ్ఞానయుక్తంగా ప్రవర్తిస్తా ఉన్నాడో తెలుసా? గొల్యాతును చంపినటువంటి దావీదు, ఎలుకబంటిని చంపినటువంటి దావీదు, సింహాన్ని మట్టి కరిపించినటువంటి దావీదు, ఒంటరిగా పోరాటం చేసి ఈ వీటన్నిటి మీద విజయాన్ని పొందినటువంటి దావీదు గొల్యాతుకు భయపడినటువంటి సౌలును చంపడం ఎంతో తేలికైనటువంటి పనే. కానీ ఇది నా పని కాదు అని అనుకున్నాడట. చాలా చాలా జ్ఞానంగా దావీదు అడుగులు వేస్తూ ఉన్నాడు.
మరి దావీదును అభిషేకించింది ఎవరు? అదే సమూయేలు ఏ సౌలునైతే అభిషేకించాడో అదే సమూయేలు దావీదుని కూడా అభిషేకించాడు. దావీదుని కూడా రాజుగా అభిషేకించాడు. మరి అభిషేకించబడినటువంటి దావీదు వెంట నేను పడటం కరెక్ట్ కాదు అని అనుకోవాల్సినటువంటి సౌలు తన మనసును కఠినపరుచుకొని ఇష్టం వచ్చినట్లుగా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇద్దరు అభిషేకించబడిన వారే. దావీదేమో దేవుని ఇష్టాన్ని నెరవేర్చడానికి ప్రయాణం చేస్తూ, సౌలు కనబడిన ప్రతి చోట దావీదు తప్పించుకుని తిరుగుతూ ఉన్నాడు. దావీదు కనబడినటువంటి ప్రతి చోట దావీదును చంపడానికి సౌలు ప్రయాణం చేస్తూ ఉన్నాడు. అభిషేకించబడినటువంటి వ్యక్తి పట్ల చిన్న చూపుగా చూస్తున్నటువంటి సౌలు యొక్క ప్రయాణము అంత రమ్యంగా ఏం సాగలేదు, అంత సంతోషంగా ఏం సాగలేదు. దేవుని ఇష్టాన్ని ఏమాత్రం కూడా నెరవేర్చక సౌలు మధ్యంతరములోనే తన రాజ్యాన్ని విడిచిపెట్టేసి దేవుని కోపానికి గురైపోయాడు సౌలు. ఈ దావీదు అనబడేటువంటి వ్యక్తి అట, దావీదు సౌలును చంపడానికి ఎన్నో అవకాశాలు వచ్చినప్పటికీ దావీదు మాత్రం తప్పించుకుని పక్కకి వెళ్ళిపోతూ, ఒకానొక సమయంలో దావీదు చిట్టని చివరి రోజులు అవి. ఎప్పుడు? ఇక వృద్ధాప్యంలోకి వచ్చేసాడు. అప్పటికే యుద్ధాలు ఎన్నో ఎదుర్కొంటా వచ్చాడు, ఎన్నో చేసుకుంటా వచ్చాడు. తన కుమారుడైన అబ్షాలోము ద్వారా వచ్చిన యుద్ధమే కావచ్చు, శత్రువుగా అని పిలువబడుతున్నటువంటి సౌలు ద్వారా వచ్చినటువంటి యుద్ధమే కావచ్చు, లేదా అనేక రకాలైనటువంటి శత్రువుల ద్వారా వచ్చినటువంటి యుద్ధాలే కావచ్చు. ఎలాంటి యుద్ధాలు తన జీవితంలో ఎదురైనప్పటికీ వాటన్నిటిని ఎదుర్కొని దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి పూనుకున్నటువంటి దావీదు జీవితంలో చిట్ట చివరి గడియలు అవి. ఇక అది చివరి యుద్ధం అది. ఇక దావీదు వృద్ధాప్యంలోకి వచ్చేసాడు, ఇక చనిపోతాడు. అలాంటి సమయంలో దావీదు రాసినటువంటి కీర్తన ఇది. ఈ రెండవ సమూయేలు గ్రంథం 22వ అధ్యాయం అంతా కూడా దావీదు రాసినటువంటి కీర్తన. చిట్ట చివరి సమయంలో ఆ మొట్టమొదటి వచనంలో ఏమని రాయబడింది? యెహోవా తన్ను సౌలు చేతిలో నుండి తన శత్రువులందరి చేతిలో నుండి తప్పించిన దినమున దావీదు ఈ గీత వాక్యమును చెప్పి, అదండి దావీదు యెహోవాకి స్తోత్రము చేసి రాసినటువంటి గీతమట, రాసినటువంటి మాటలు ఇవి. ఏమని మాట్లాడుతున్నాడు? యెహోవా తన్ను సౌలు చేతిలో నుండి తన శత్రువులందరి చేతిలో నుండి తప్పించిన దినమున.
చివరి గడియలలో వృద్ధాప్యమందు, అది చివరి యుద్ధమై ఉన్న సమయంలో దావీదు ఆధారము చేసుకున్నటువంటి దేవుడు, దావీదు నమ్మిక కలిగి ఉన్నటువంటి దేవుడు, దావీదు తనకు దేవుడుగా ఎంచుకున్నటువంటి ఆ దేవుడు దావీదు పట్ల చేసిన కార్యమును గురించి దావీదు వృద్ధాప్యంలో రాసినటువంటి గీతం ఇది. ఏమని మాట్లాడుతున్నాడు అక్కడ అని అంటే, యెహోవా 33వ వచనంలో, దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు, ఆయన తన మార్గమందు యథార్థవంతులను, అదండి, యథార్థవంతులను నడిపిస్తాడట ఆయన. యథార్థవంతులను, ఆషామాషిగా ఉండేటువంటి వ్యక్తులను కాదు, యథార్థవంతులను నడిపించే దేవుడు ఆయన. దావీదు అంటాడు, యెహోవా నాకు బలమైన కోటగా ఉన్నాడు, ఇంతకాలము కోటగా ఉన్నాడు. వృద్ధాప్యం వచ్చే వరకు ఆయన సంరక్షణలో నేను ఉన్నాను. అడవుల్లోకి తిరిగాను, శత్రువుల మధ్యలోకి వెళ్ళాను, ఎరుగు ఇబ్బందుల సమయంలో, కష్ట సమయంలో, పరిస్థితుల ప్రతికూలతలో, ఎలాంటి పరిస్థితులు నా జీవితంలో ఎదురైనప్పటికీ, అభిషేకించబడినటువంటి నా జీవితంలో కూడా కష్ట సమయాల్లో కూడా దావీదు కట ఆయన బలమైన కోటగా ఉన్నాడట. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఎంత సంతోషంతోటి దావీదు కీర్తన రాస్తా ఉన్నాడు. దావీదు తన జీవితంలో చేసిన మేలుని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. ఆయనే నన్ను కాపాడకపోతే, ఆయనే నాకు తోడుగా ఉండకపోతే, ఆయనే నాకు ప్రొటెక్షన్ ఇవ్వకపోతే, యెహోవా పట్టణమును కాపాడిన యెడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట, యెహోవా ఇల్లు కట్టించని యెడల ఆ కట్టువారి ప్రయాసము. మరి దేవుని కాపుదల దావీదు కోరుకొని ఉన్నాడు కనుక తానేదో చేద్దామన్న ఆలోచన కాదు. దావీదు ఆధారపడినటువంటి దేవుడు ఏదైనా చేయగలగడు. దావీదు ఆధారం చేసుకున్న దేవుడు ఏమైనా చేయగలడు. కనుక ఆ దేవుని మీద ఆధారపడినటువంటి దావీదు కుమారుడు శత్రువుగా మారితేనేమో అడవుల్లోకి పారిపోతున్నాడు, సౌలు శత్రువుగా మారిపోతేనేమో అడవుల్లోకి పారిపోతున్నాడు, పరిస్థితులు ప్రతికూలంగా మారిపోతే దేవునితో గడుపుతా ఉన్నాడు. ఒంటరిగా మిగిలినటువంటి దావీదు జీవితంలో శత్రువుల చేతికి దొరికాడట ఒక సమయంలో. ఈ చిట్ట సమయంలో కీర్తన రాసే ముందు ఆ అడవుల్లో ఉన్నటువంటి సమయంలో శత్రువు అయినటువంటి సౌలు చేతికి దొరికాడు దావీదు. ఇక దొరికితే శత్రువు అయినటువంటి సౌలు వదిలిపెడతాడా? ఇన్ని రోజుల నుంచి కాపు కాసిన వ్యక్తి, ఇన్ని రోజుల నుంచి ఎదురు చూసినటువంటి వ్యక్తి, ఈ దావీదును చంపడానికే కదా ఇంత ప్రయాసపడినటువంటి సౌలు, ఇన్ని రోజులు విషపు చూపు నిలిపినటువంటి సౌలు దొరకగా దొరికాడన్నటువంటి ఆలోచన కలిగిన వాడై ఇక దొరికాడులే అనుకునే సమయానికట దావీదుకు తెలియకుండానే మూర్ఛ వచ్చిందట. మూర్ఛ, మూర్ఛ అంటే అందరికీ తెలిసిందేగా. మన మైండ్లో ఉంటారా వాళ్ళు?
పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తారు. ఒక సమయంలో ఇదే దావీదు శత్రువు చేతిలో ఉన్నప్పుడు దావీదు కాపాడబడ్డానికి దేవుడిచ్చినటువంటి జ్ఞానాన్ని బట్టి ఆ శత్రువు ఇంట్లో పిచ్చివాళ్ళగా ప్రవర్తించాడు. పిచ్చివాళ్ళగా ప్రవర్తించి ఊ అంతా కూడా కార్చుకుంటూ ఆ తలుపుల మీద ఏమో గీతలు గీస్తూ ఉంటే ఈ పిచ్చోడిని ఎక్కడెందుకు ఉంచారని చెప్పని బయటికి పంపించమన్నారు. అక్కడి నుంచి ఈజీగా తప్పించబడ్డాడు. 34వ కీర్తన రాశాడు అక్కడ. ఇక్కడ చూడబోతేనేమో అడవుల్లో శత్రువైనటువంటి సౌలు చేతికి దొరికాడు. ఇప్పుడు డైరెక్ట్గా సౌలు చేతికి దొరికితేనేమో సౌలు వదిలిపెడతాడా? వదిలిపెట్టాడు. ఇప్పుడు సౌలుకు మోర్చొచ్చింది. మోర్చొచ్చిన తర్వాత సౌలు గిలగిలా కొట్టుకుంటున్నాడు. ఇప్పుడు చూసినటువంటి రాజు తనకు ఢీ కొనగలిగినటువంటి సరైనటువంటి వ్యక్తితో తప్ప రాజుకున్నటువంటి ఒక న్యాయం ఏంటంటే సరిగ్గా అతను ఎదుర్కోగలిగినటువంటి వ్యక్తితోటే యుద్ధం చేస్తాడు. చిక్కిరి బక్కిరలతో యుద్ధం చేయడు. అది రాజుకు అవమానం. ఇప్పుడు దావీదు పరిస్థితి ఏంటో తెలుసా? మోర్చొచ్చి కింద పడిపోయాడు, అడవుల మధ్యలో ఒంటరిగా మిగిలిపోయాడు. ఇక ఈ పిచ్చోడు మనం చంపడం దేనికని చెప్పనని రాజు అయినటువంటి సౌలు వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు. తీరా కాసేపటికి చూస్తే కనపడేటప్పుడేమో స్టార్టింగ్లోనేమో సౌలందరూ చుట్టుపక్కల ఉన్నారు, శత్రువులందరూ కూడా. ఇప్పుడు కాసేపు ఆగిన తర్వాత తనకు జ్ఞానం వచ్చిన తర్వాత మరలా తిరిగి తన ఆరోగ్యాన్ని కుదుటపడిన తర్వాత చూస్తే చుట్టుపక్కల ఒక్క పురుగు లేదు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు దావీదు? మొదటి వచనంలో యెహోవా తన సౌలు చేతిలో నుండి తన శత్రువులందరి చేతిలో నుండి తప్పించిన దినమున దావీదు ఈ గీత వాక్యమును చెప్పి, దేవుడు కాపాడినటువంటి గొప్ప కటాక్షమును బట్టి, దేవుని యొక్క దయాలుత్వమును బట్టి, దేవుని యొక్క కనికరమును బట్టి దావీదు దేవునికి స్తోత్రము చెల్లిస్తా ఉన్నాడు. మరి ఆయన ఎవరిని కటాక్షిస్తాడు? దావీదు అంటున్న మాట ఏమిటంటే 33వ వచనంలో, దేవుడు నాకు బలమైన కోటగా ఉన్నాడు, ఆయన తన మార్గమందు. అదండి, అక్కడ మనం సరి చేయబడగలిగితే, అక్కడ మనం స్థిమితంగా ఉండగలిగితే, అక్కడ మనం కరెక్ట్గా ఉండగలిగితే దేవుడు తగిన కాలమందు దేవుడు మనకు సహాయం చేస్తాడు. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఎక్కడ ఎక్కడ యథార్థముగా ఏమని రాయబడింది అక్కడ? తన మార్గమందు యథార్థవంతులను, అదండి, యథార్థవంతులను నడిపించే దేవుడు ఆయన. మనం యథార్థముగా నిలబడితే తప్పక మనకు సహాయం చేసే దేవుడు. యథార్థముగా నిలబడితే, యథార్థత అనేది మన జీవితంలో గొప్ప ఆశీర్వాదాన్ని తీసుకొస్తుందండి.
దేవుని యొక్క కటాక్షమును తీసుకొని వస్తుంది, దేవుని యొక్క ప్రేమను తీసుకొని వస్తుంది. యోబు అని పిలువబడుతున్న వ్యక్తి యొక్క జీవితంలో తనకు కలిగినటువంటి పేరు ప్రతిష్టను మనం ఆలోచన చేస్తే యోబు ఎలాంటి వాడట? ఊజు దేశమందు యోబు అని ఒక మనుష్యుడు నేను. అదండి, ఎలా ఉన్నాడంట? యథార్థవర్తనుడట. యథార్థవర్తనుడు అంటే నమ్మకము కలిగినటువంటి వాడట, యథార్థము కలిగిన వాడు, నమ్మకత్వము కలిగినటువంటి వాడు. యథార్థత అనేది ప్రతి ఒక్కరికి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఇది. యథార్థత మనలో ఉంటే తప్పక మనల్ని తప్పించే దేవుడు ఆయన, కాపాడే దేవుడు ఆయన, కటాక్షించే దేవుడు ఆయన, కృప చూపగలిగినటువంటి దేవుడు ఆయన. యథార్థత కలిగినటువంటి దావీదును సౌలు చేతుల నుండి తప్పించిన దేవుడు, యథార్థత కలిగినటువంటి యోబు ఎలాంటి స్థితిలో ఉన్నాడు? తన చివరి ఘట్టంలో మిగిలిపోయాడు. బాగానే బతికినప్పటికీ పరిస్థితుల ప్రతికూలత తనను కృంగదీశాయి. ఆ సమయంలో కూడా తన యథార్థతను విడిచిపెట్టలేదట. తన భార్య ఏమడుగుతుందో తెలుసా? 2వ అధ్యాయంలో అతని భార్య వచ్చి అదండి ఏమంటుంది? యథార్థవంతుడని పిలువబడినటువంటి యోబును తన భార్య కూడా యథార్థవంతుడని గమనించింది. గమనించినటువంటి ఈమె అంటున్న మాట ఏమిటి తెలుసా? నువ్వు ఇంకా యథార్థతను వదలకుందువా అంటే అప్పటికే ఆమెకు తెలుసు అన్యాయమైపోయాడని, అపనిందల పాలయ్యాడని, అనారోగ్య పాలయ్యాడని, ఆస్తంతా పోగొట్టుకున్నాడని, నా అనుకున్నవన్నీ కూడా పోగొట్టుకున్నాడని, బిడ్డలందరినీ కూడా పోగొట్టుకున్నాడని, తన యథార్థతను బట్టి, తన నమ్మకత్వమును బట్టి సాధించిన ఘనత ఏమీ లేదు, గొప్పతనమేమీ లేదు. కాబట్టి యథార్థవంతుడని పిలువబడినటువంటి యోబు తన భార్య అంటా ఉంది, నువ్వు ఇంకను యథార్థతను అంటే అప్పుడు కూడా వదిలిపెట్టలే యథార్థత. భార్యకు కూడా అర్థమైపోయింది, ఇంకా నమ్మకంగా ఉన్నాడు, ఇంకా నమ్మకంగా ఉన్నాడు. సమస్తము కోల్పోయినటువంటి యోబు యథార్థత విషయంలో మాత్రం అతడు నమ్మకంగా ఉన్నాడట. యథార్థత అనేది ఎప్పుడైనా మనకు అక్కరకి వస్తుంది, ఎప్పటికైనా సరే మనకు అవసరతను తీరుస్తుంది, ఎప్పటికైనా సరే మనకు పరిస్థితుల్లో చాలిన దేవుడుగా ఉండి నడిపించడానికి ఆయన ఇష్టపడే దేవుడు అయినాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తున్న మాట ఏమిటంటే, చివరికి ఒక్క మాట జ్ఞాపకం చేసుకుందాం. సామెతల గ్రంథము 14వ అధ్యాయం 11వ వచనం. 14వ అధ్యాయం 11వ వచనం. అమ్మా, భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును, యథార్థవంతుల గుడారము వర్ధిల్లును. భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును, యథార్థవంతుల గుడారము వర్ధిల్లును. 15:8. భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన అదండి. యథార్థతను దేవుడు విడిచిపెట్టడు అసలు. యథార్థంగా ఉంటే, యథార్థంగా ఉంటే ఆయన ఇస్తున్న మాట ఏమిటంటే ఆ గుడారాన్ని వర్ధిల్లింపజేస్తాడు. యథార్థంగా ఉంటే ఏం చేస్తాడు? ఆ ప్రార్థనను ఆయన ఆనందకరంగా చేస్తాడట. మనం ప్రార్థించిన ప్రార్థన మన జీవితాల్లో ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది, దీవెనకరంగా మార్చబడుతుంది, రెట్టింపు ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. యథార్థత అనేది చాలా ప్రాముఖ్యమైనది అయింది. దీనికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో దేవుడు జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట, దావీదు యథార్థముగా జీవించాడు కనుక దావీదును దేవుడు కాపాడుతూ వచ్చాడు. యోబు యథార్థముగా పేరు కలిగిన వాడు మాత్రమే కాక తన గుణగణాలు కూడా కరువు సమయంలో కూడా కొనసాగించాడు కనుక, ఆ యథార్థతను విడిచిపెట్టలేదు కనుక రెట్టింపు ఆశీర్వాదాన్ని యోబు చూడగలిగాడు. ఈ రాత్రికాల సమయంలో దేవుడు ఇస్తున్న మాట, యథార్థవంతుల గుడారమును దేవుడు వర్ధిల్లింపజేస్తాడు. యథార్థవంతుల యొక్క ప్రార్థనను దేవుడు ఆనందకరంగా మారుస్తాడు. ప్రార్థన చేసుకుందాం.